అమ్మాయిలకి అబ్బాయిలకి అందరికీ pimples ఎక్కువగా, pimples చాలామంది యంగ్ ఏజ్ వాళ్ళు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు కదా, టీనేజర్స్ ఉంటారు కదా, fourteen fifteen sixteen twenty around ఈ ఏజ్ వాళ్ళు ఏంటంటే ఎక్కువ pimples, వాటి నుంచి వచ్చే మచ్చల వల్ల చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు. పిచ్చి పిచ్చి క్రీములు వాడకుండా ఈ ఒక్క పసుపు కొమ్ము పేస్ట్ కానీ అప్లై చేస్తే మీరు బెస్ట్ రిజల్ట్స్ చూస్తారు, ఓకేనా? పింపుల్స్తో చాలా వరకు చాలామంది బాధపడుతున్నారు. సో pimples తగ్గాయి అనుకుంటే వాటి నుంచి వచ్చిన మచ్చలు అస్సలు పోవట్లేదు. సో ఎంత మెడిసిన్ వాడినా ఏం చేసినా సరే అది చాలామందికి ఆ సమస్య అనేది తగ్గట్లేదు. ఎందుకంటే ఏజ్తో pimples వచ్చేస్తూ ఉంటాయి. చాలామంది ఏం చేస్తారంటే ఆ పింపుల్స్ని అలా చేతి ఎక్కువగా రక్కుతూ ఉంటారన్నమాట. సో దానివల్ల ఏంటంటే ఆ మచ్చ అనేది అంత బేగా పోదు. అండ్ స్కిన్ హాస్పిటల్కి వెళ్తే చాలా డబ్బులు అయితే ఛార్జ్ చేస్తారు. చిన్న చిన్న క్రీములు రాసేసి రెండు వందలు మూడు వందలు అని అంటారు. సో సింపుల్గా ఈ టిప్స్ అయితే పాటించండి, మీకు మచ్చలు మొండి మచ్చలు లాంటి ఇలాంటివన్నీ చక్కగా తగ్గిపోతాయి. ఇది వచ్చేసి పచ్చి పసుపు. మీరు ఎంతమందికి ఐడియా ఉందో కామెంట్ చేయండి. పచ్చి పసుపు అనేది ఇది చాలా చాలా మంచిది. ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, యాంటీబయోటిక్ ఇది. అసలు డైరెక్ట్గా కడుపులోకి తీసుకున్నా మంచిదే, వంటల్లో వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మెయిన్గా వచ్చేసి pimples కోసం మచ్చల కోసం అయితే నేను చెప్తున్నాను అనమాట. ఇది వచ్చేసి చూడండి, చూపిస్తాను. కలర్ చూసారు కదా, చక్కగా పసుపు. సో ఈ కలర్ ఇది చక్కగా నూరేసుకొని పేస్ట్ మెత్తగా పేస్ట్ చేసేసుకొని చక్కగా నీట్గా నీట్గా క్లీన్గా ఒక ప్లేస్లో క్లీన్ చేసేసి చక్కగా ఈ పసుపుని అనేది మీరు నూరేసుకుంటే చక్క చిన్న పేస్ట్లా వస్తుంది. అది మీ ఫేస్కి సరిపడా అప్లై చేసేసుకోండి. చక్కగా ఫేస్ అంతా నీట్గా ఉంటుంది. ఇంకా మచ్చలు రాకుండా pimples రాకుండా మీ స్కిన్ని కాపాడుతుంది. ప్లస్ ఉన్న మచ్చలు పోతాయి అన్నమాట. సో ఈ పచ్చి పసుపు చాలా వాల్యుబుల్, దొరికితే మటుకు కంపల్సరీగా కొనుక్కొని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. సో మనకి ఇది రా పసుపు రా పసుపు అన్నమాట. మనకి డ్రైగా అమ్ముతారు పసుపు. సో దాని మీద ఈ పసుపులో మంచి యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీబయోటిక్ గుణాలు ఉంటాయన్నమాట. మీకు ఏమైనా దెబ్బలు తగిలినా సరే వెంటనే నూరేసి ఈ పచ్చి పసుపుని అప్లై చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. సో చూసారు కదా, మంచి ఛాయ్ వస్తుందన్నమాట. అసలు న్యాచురల్ ఎల్లో కలర్లో కనిపిస్తుంది చూసారా, చాలా బాగుంటుంది ఇది కలర్ అనేది. అండ్ దీన్ని చక్కగా ఫేస్ మీకు ఎక్కడైతే pimples మచ్చలు లాంటివి ఉన్నాయో బాగా నూరేసి మీరు ఫేస్కి ఎక్కడ ఉందో మీకు పర్టికులర్గా ఫేస్ అంతా కావాలనుకుంటే ఫేస్ అప్లై చేసుకోవచ్చు. లేదు మాకు ఇక్కడ pimples వస్తున్నాయి, ఇక్కడే మచ్చలు ఉన్నాయి అంటే సో మీరు ఆ ప్లేస్లోనే పెట్టుకోవచ్చు, ఎలా అయినా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అండ్ వీలైతే కొద్దిగా హాట్ వాటర్ తీసుకొని ఈ పేస్ట్ని కొద్దిగా నూరేసి ఆ చిన్న పేస్ట్ హాట్ వాటర్లో వేసుకుని ఆ వాటర్ కూడా మార్నింగ్ లేవగానే తాగడం అలవాటు చేసుకోండి. మార్నింగే తాగడం వల్ల ఏంటంటే సో మన మెటబాలిజం రేట్ పెరుగుతుంది, మన బ్లడ్ క్లీన్గా ఉంటుంది. సో క్లీన్గా ఉండడం వల్ల మనకు pimples అనేవి రావు. ఇప్పుడు ఈ ప్రజెంట్ డేస్లో పొల్యూషన్ ఎక్కువైపోతుంది, ప్రతి కెమికల్, ప్రతి మళ్ళీ ఆయిల్ ఫుడ్స్ కూడా ఎక్కువ తింటూ ఉంటాం కదా. సో ఇలాంటి వాటి వల్ల అవి మానలేము, ఇవి వస్తూనే ఉంటాయి. సో అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించడం వలన ఏంటంటే మనకి అలాంటి పింపుల్స్ నుంచి కొంచెం తగ్గించుకోవచ్చు అన్నమాట. సో పింపుల్స్ నుంచి వచ్చే మచ్చలు కూడా పూర్తిగా పోగొడుతుంది. సో ట్రై చేయండి. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి. Thanks for watching.